నవరత్నాలు ప్రతి ఒక్కరికి అందించాలనే లక్ష్యంతో జగనన్న సురక్ష క్యాంపు ప్రభుత్వం నిర్వహిస్తుందని తిరుపతి జిల్లా ఓజిలి మండలం ఎంపీడీఓ రజనీకాంత్ అన్నారు. వారం రోజులు వాలంటీర్లు తమకు కేటాయించిన 50 కుటుంబాలను కలిసి అర్హత ఉన్న లబ్దిదారులను గుర్తించి 11 రకాల ధృవీకరణ పత్రాలు ఉచితంగా జగనన్న సురక్ష క్యాంపులో అందిస్తున్నట్లు ఎంపీడీఓ వివరించారు. విద్య, వైద్యం, రేషన్, ఇల్లు ప్రతి ఒక్కరికి కల్పించాలని సీఎం జగన్మోహన్రెడ్డి ఆశయమని తెలిపారు. వెంకటరెడ్డిపాలెం సచివాలయం పరిధిలో జరిగిన జగనన్న సురక్ష కార్యక్రమంలో తహసీల్దార్ శివరామ సుబ్బయ్య, ఎంఈఓ శైలజ, వెలుగు, ఉపాధి హామీ అధికారులు పాల్గొని 350 మంది లబ్దిదారులకు సర్టిఫికేట్లు పంపిణీ చేశారు.
అయితే మన మండలంలో 28వ తేదీ నుండి మన వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగస్తులు, మండల లెవెల్ అధికారులు అందరూ కలిసి కూడా ఈ ప్రోగ్రాం సంబంధించి ప్రతి ఇంటికి వెళ్ళి మనకి ఏ ఏ సంక్షేమ పథకాలకు సంబంధించి ఇంకా ఇప్పటికీ మనకి 11 రకాల సంక్షేమ పథకాలు, వాటిల్లో ఏ సర్టిఫికేట్లు, వాళ్ళకి ధృవీకరణ పత్రాలు ఏది కావాలన్నా కూడా మనకి సర్టిఫికేట్లు కావాల్సి వస్తాయి. ఈ సర్టిఫికేట్కి సంబంధించి కూడా మీకు ఎవరికన్నా కూడా ఇంకా రావాల్సి ఉండి వాటికి ఈ పథకాలలో ఇంకా కూడా మనకి ఏమన్నా కానీ మిస్ అయ్యి ఉంటే వాటిని ఈ జగనన్న సురక్ష కార్యక్రమంలో ఈ 7 డేస్ ఫ్రీగా ఇస్తామని చెప్పేసి ఉచితంగా మన లబ్ధిదారులందరికీ ఉచితంగా ఇచ్చే పథకంగా జగనన్న సురక్ష కార్యక్రమాన్ని మన